చాలా thanks sir, మంచి లూప్ పాయింట్ ఇచ్చారు అని చెప్పి అప్పు కాస్త వెంటనే ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నీ చెక్ చేస్తారు కదా పోలీస్ వాళ్ళు, అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఈ కారు నెంబరు ఆ రోజు ఎక్కడెక్కడ తిరిగిందో ఆ రోజు నైట్ అని చెప్పనేసరికి, మేడం పల్నా పల్నా ఏరియాలో ఉంది మేడం అని చెప్పనగానే, సరే మరి తన ఫోన్ సిగ్నల్స్ అని చెప్పనేసరికి నేను చూస్తాను మేడం అంటూ దాని డిపార్ట్మెంట్ వేరే అతను ఉంటే అతను చూస్తాడు. కాల్ రికార్డింగ్స్ కూడా కావాలి అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి మొత్తం అన్నీ కూడా తీసేసరికి ఆ కమలేష్ అన్న వాడికి ఫోన్ చేసి సుపారీ ఇస్తుంది అనామిక. అక్కడికి వెళ్ళి రాజ్ ఫ్యాక్టరీని తగలపెడుతున్నట్టుగా పెట్రోల్ పోయండి, కరెక్ట్గా రాజ్ వచ్చే సమయానికి మీరు పారిపోండి, నేను చెప్పినట్టుగా ఆ ఇనుప రాడ్డు అక్కడ పెట్టండి, రాజ్ మిమ్మల్ని పరిగెట్టుకుంటూ వచ్చి ఆయుధం కోసం వెతికినప్పుడు ఆ ఇనుప రాడ్డును పట్టుకుంటాడు, ఆ ఇనుప రాడ్డు విసిరేయడంతోనే అది కర్చీఫ్ పెట్టి తీసుకొచ్చి నాకు ఇవ్వండి అని చెప్పి కమలేష్కి ఫోన్లో అంతా కూడా చెప్తుంది అనామిక అయితే. సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తామని మొత్తం అంతా కూడా చేసేసిన తర్వాత మళ్ళీ కమలేష్ ఫోన్ నుంచి అనామికకి ఫోన్ వస్తుంది. మేడం మీరు చెప్పినట్టే చేసాము, ఆ రాడ్ ఎక్కడికి తీసుకురమ్మంటారు అనగానే ఇంటికి తీసుకొచ్చేసేయండి అనేసరికి సరే అని ఫోన్ పెట్టేస్తారు. ఇంటికి రావడంతో ఇంకా వెళ్ళి అది అది తీసుకుంటుంది. తీసుకునేసరికి అప్పుడు సామంత్ సిగ్నల్స్ ఎక్కడున్నాయి అనగానే సిగ్నల్స్ రెండు ఒకే చోట ఉంటాయి. అనామిక కంప్లైంట్ ఇచ్చింది ఏ సమయంలో సామంత్ కనిపించట్లేదని అనగానే సుమారు 10:30 సమయంలో కనిపించట్లేదని కంప్లైంట్లో రాసుంది మేడం అని చెప్పనేసరికి ఇప్పుడు ఈ సిగ్నల్స్ అందుతున్న సమయం ఎంత అనగానే 11:30 అంటే అనామిక అబద్ధం చెప్తుంది. 11:30 సమయంలో అనామిక ఫోన్ సిగ్నల్స్ ఇటు సామంత్ ఫోన్ సిగ్నల్స్ రెండు ఒక చోటే ఉన్నాయి. అంటే 10:30కి సామంత్ కనిపించట్లేదనేది అబద్ధం. అనామిక సామంత్ ఇద్దరూ కూడా 11:30కి ఒక చోటే ఉన్నారు. ఆ తర్వాత సామంత్ ఫోన్ మనం రికవరీ చేసామనగానే రికవరీ చేసాం మేడం, స్విచ్ ఆఫ్ వచ్చింది ఆ తర్వాత అనగానే అయితే ఆ తర్వాతే సామంత్ చనిపోయాడు, అప్పుడే తన ఫోన్ కూడా జోబీలోనే స్విచ్ ఆఫ్ చేసి పెట్టారు అని చెప్పనేసరికి అవును మేడం, మరి ఆ సమయంలో అనామిక ఫోన్ ఎక్కడ ఉంది అని చెప్పనేసరికి పలానా ఏరియాలో మేడం అని చెప్పాను కానీ ఆ ఏరియాలోకి ఫోన్ సిగ్నల్స్ వెళ్ళడం ఏంటి అనగానే మేడం అనామిక కారు కూడా మూవ్ అవుతుంది మేడం, ఇక్కడ పలానా చోట పలానా ఏరియా నుంచి వెళ్ళింది మేడం అని చెప్పాను కానీ టైం ఏంటి అని చెప్పాను కానీ టైం కూడా చూస్తాడు. మేడం ఇది మీ ఇంటికి దగ్గరలో ఉన్న సిగ్నల్కి కూడా క్రాస్ అయింది మేడం, క్రాస్ అయ్యి సుమారు హాఫ్ అన్ అవర్ అయింది, మళ్ళీ అరగంట తర్వాత మళ్ళీ సిగ్నల్ క్రాస్ చేసుకుని వచ్చింది మేడం అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఆ సమయంలో అరగంట సేపు మా ఇంటి సైడు ఏం పనుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే సీసీ కెమెరాలు చెక్ చేసావా అంటూ కావ్యకి ఫోన్ చేస్తుంది అప్పు. చేశాను అప్పు, కానీ ఆ సమయంలో సీసీ కెమెరాలు పనిచేసినాయి కానీ పవర్ పోయింది అని చెప్పాను. కానీ పవర్ పోవడం ఏంటక్క అనగానే పవర్ పోయిందని చెప్పనేసరికి సరే నేను కనుక్కుంటానని వెంటనే ఎలక్ట్రిసిటీకి కాల్ చేస్తారు. కాల్ చేసేసరికి ఆ సమయంలో పర్టికులర్ సమయంలో పవర్ పోవడానికి కారణం ఏంటి, మిమ్మల్ని ఎవరైనా పవర్ తీయమని చెప్పారా ఏంటి అని చెప్పనేసరికి అది మేడం అది మేడం అని చెప్పాను కానీ చెంప మీద కొడుతుంది. అవును మేడం, ఒక మేడం వచ్చి ₹1,00,000 ఇచ్చి ఆ ఏరియాలో పవర్ తీసేయమని చెప్పారు మేడం, అరగంట సేపు తీస్తే ₹1,00,000 ఇస్తానన్నారు. కరెంటు కట్ చేయడమే కదా అని ఒక అరగంట సేపు కరెంటు కట్ చేసాం మేడం అని చెప్పనేసరికి సరేనని అతన్ని కూడా పట్టుకురమ్మని చెప్తారు. ఇంకా మొత్తం వీళ్ళందరినీ కూడా అప్పు ఒక చోట దాచిపెడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కోర్టు హీరింగ్ వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళు ఎలాంటి సాక్షుల్ని ప్రవేశపెట్టలేదు కాబట్టి సామంత్ని మిస్టర్ రాజ్ ఉద్దేశపూర్వకంగానే మనసులో చంపాలనే ఆలోచన ఉంది కాబట్టి చంపేశాడు అంటూ ఇంకా లాయర్ వాదించేసరికి 1 మినిట్ లాయర్ గారు అంటూ ఇంకా ఈలోపు వేరే లాయర్ ఎంటర్ అవుతాడు. ఏంటి ఈరోజు ఎంత ఆలస్యమైంది అనగానే క్షమించండి జడ్జి గారు, ఆలస్యమైంది, సాక్షుల్ని తీసుకొచ్చేసరికి ఆలస్యమైందని చెప్పి ఒక్కసారి ఈ రికార్డింగ్స్ అన్నీ కూడా వింటారా అని చెప్పాను. కానీ రికార్డింగ్స్ కాస్త వింటారు. వినేసరికి కమలేష్కి అనామిక ఫోన్ చేయడం, కమలేష్ని ఆ రాడ్డు పట్టుకుని నా దగ్గరికి రమ్మని చెప్పడం అదంతా కూడా వింటారు. విన్న తర్వాత ఎలక్ట్రిసిటీ అతన్ని బోన్లోకి తీసుకురమ్మని చెప్పేసరికి నీకు ఎవరు ఫోన్ ఎవరొచ్చి నీకు డబ్బులు ఇచ్చి మరీ ఆ సమయంలో ఆ పర్టికులర్ సమయంలో కరెంటు తీయమని ఎవరు చెప్పారు అనగానే అనామిక అని చెప్పనేసరికి తను నీకు ఎంత డబ్బులు ఇచ్చింది అనగానే 1,00,000 రూపాయలు ఇచ్చారు అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. అనామికను అనగానే నువ్వు అతనికి ₹1,00,000 ఎందుకు ఇచ్చావు, పర్టికులర్గా రాజు వాళ్ళు ఉన్న ఏరియాలోనే కరెంటు తీయమని ఎందుకు చెప్పావు అంటూ లాయర్ అడిగేసరికి ఇంకా అనామిక ఏం మాట్లాడదు. మిలాడ్, ఇప్పటికైనా అర్థమైందా, అనామికే సామంత్ను హత్య చేసి ఈ హత్య కేసుని రాజు మీదకి నెట్టాలని ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారో సామంతుని రాడ్డుతో కొట్టారు. ఆ రాడ్డు మీద వేలి ముద్రలు రాజు ఉండేటట్టు చేశారు. ఆ శవాన్ని తీసుకొచ్చి రాజు కారులో వేసేశారు. అది కూడా ఒక పవర్ పోయి అదే సమయంలో సీసీ కెమెరాలు కూడా ఏమీ కనిపించని సమయంలో తీసుకొచ్చి శవాన్ని పెట్టేశారు. పవర్ పోవడంతో సీసీ కెమెరాలు రికార్డ్ అయినా ఏమీ కనిపించలేదు.
అదే కాదు మిస్టర్ మిలాడ్, ఒక్కసారి ఈ సీసీ కెమెరాలో ఇది చూడండి, సీసీ కెమెరాలో రికార్డ్ అయిందంతా చూడండి. అనామిక కారు ఈ సిగ్నల్స్ దాటింది, అలాగే రాజు ఇంటి దగ్గరలో ఉన్న సిగ్నల్ కూడా దాటి రాజు ఉన్న ఏరియాలోకి వెళ్ళి ఒక అరగంట తర్వాత బయటికి వచ్చింది. అదే సమయంలో ఇక్కడ పవర్ పోయింది. ఆ సమయంలోనే సామంతు శవాన్ని తీసుకువెళ్ళి రాజ్ కారులో పెట్టేసి రాజే తప్పు చేశాడని అన్ని సాక్ష్యాలు కూడా క్రియేట్ చేసి మొత్తానికైతే రాజును ఒక నేరస్తుడిగా ఇరికించాలనేదే అనామిక ప్లాను అని చెప్పనేసరికి అనామిక ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏదైనా వాదిస్తారా మిస్టర్ పీపీ అని చెప్పాను కానీ నో కామెంట్స్ అని చెప్పి పెట్టి కూర్చుండిపోతాడు. ఎందుకంటే అక్కడ అవకాశం లేదు, అనామికే చేసిందన్నట్టుగా అన్ని సాక్ష్యాలు కూడా తీసుకొచ్చేస్తారు. ఇంకా అవకాశం ఏముంటుంది? ఏదైనా వాదిస్తే తను ఇరుక్కుంటాడని భయంతో ఇంకా సైలెంట్ అయిపోతాడు లాయరు. ఏంటనామిక ఏంటిదంతా, ఒక ఆడదానివయ్యుండి ఎన్ని పకడ్బందీగా ఇంత ఆలోచనతోటి ఒక మగవాడికి శిక్ష విధించాలనుకున్నావా? అసలు సామంతుని చంపవలసిన అవసరం ఏముంది? సామంతుని ఎందుకు చంపేశావు అంటూ మాట్లాడుతూ ఉండేసరికి, అవును సామంతుని నేనే చంపాను, ఇంకా ఇంత జరిగిన తర్వాత నేరం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా శిక్ష విధించేస్తారు కదా, నేనే చంపాను, కసితీరా తల మీద కొట్టే చంపాను. ఎందుకంటే రాజు ఎప్పుడైతే సామంత్ కాలర్ పట్టుకుని బెదిరించాడో అప్పుడే సామంత్ నన్ను కొట్టి మరీ నన్ను వెళ్ళిపోమని చెప్పాడు. ఎన్ని రోజులు సామంతుని నమ్ముకుని ఉన్న నేను ఎక్కడికి వెళ్ళిపోతాను? అందుకే సామంతు చేత ఆస్తి మొత్తం రాయించుకుని సామంతుని పై లోకాలకి పంపించేసి ఆ కేసుని రాజు మీద వేస్తే కావ్య జీవితాంతం బాధపడుతుంది కదా, కుమిలిపోతుంది కదా అన్న ఉద్దేశంతోనే ఇలా పగడ్బందీగా ప్లాన్ వేశాను. కానీ ఈ అప్పు పిట్ట కొంచెం కోత ఘనమన్నట్టుగా పోలీస్ అయిందే కానీ తన తెలివితేటలు ఉపయోగించి మొత్తానికైతే నేనే నేరం చేశానని అప్పు బయట పెట్టేసింది అని చెప్పనేసరికి ఇంకా కోర్టు వారైతే రాజుని నిర్దోషగా విడుదల చేసి అప్పునైతే అనామికనైతే స్టేషన్కి పంపిస్తారు. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా ఇంటికి వెళ్ళి పార్టీ చేసుకుంటారు. పార్టీ చేసుకున్న సమయంలోనే కావ్య సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ కావ్య, అమ్మ కావ్య అని హడావిడి పడిపోతారు. ఏం జరిగింది అని చెప్పి ఇంకా అందరూ కూడా హడావిడి పడిపోతూ ఉండగా డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ రాని వస్తాడు. డాక్టర్ రావడంతో కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియసేసరికి చాలా సంతోషపడిపోతారు. మొత్తానికైతే ఇంకా రాజుని నిర్దోషిగా నిరూపించి అనామికనైతే జైలుకు పంపిస్తుంది అప్పు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.